Chandrababu Naidu గారి నేతృత్వంలోని కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చినటువంటి ఈ 10 నెలల కాలంలో ఆరోగ్యశ్రీని దాదాపు పట్టించుకోవడం లేదు. దాంట్లో ఏదో ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చి ఏదో ఒక సపరేట్ మోడల్ను వాళ్ళు ఎగ్జిక్యూట్ చేయబోతూ ఉన్నారు. బహుశా అందుకేనేమో దీని గురించి పెద్దగా పట్టించుకుంటున్నట్లేరు. అండ్ అదే సమయంలో ఈ ఆరోగ్యశ్రీ సేవలకైతే విఘాతం కలుగుతూ ఉంది. And at the same time network ఆసుపత్రులు ఏవైతే ఉంటాయో ఆ నెట్వర్క్ ఆసుపత్రులకు రావాల్సిన 3,500 కోట్ల బిల్లుల కోసం వాళ్ళు 10 నెలల నుంచి 26 సార్లు లేఖ రాశారట. 10 నెలల్లో 26 సార్లు నారా లోకేష్ గారిని, వైద్య ఆరోగ్యశ్రీ సెక్రటరీని, ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సిఇఓను, ఆ బృందాలన్నీ కలిసాయి. స్పెషాలిటీ ఆసుపత్రి అసోసియేషన్ ఏదైతే ఉంటుందో ఈ బృందాలు కలిసాయి. వీళ్ళందరూ చాలాసార్లు అడిగారు, 26 సార్లు రిప్రజెంటేషన్స్ లేఖలు రాశారు మా బిల్లులు రిలీజ్ చేయమని. 10 నెలల నుంచి ఎలాంటి చలనం లేదట. సో తాజాగా ఆ అసోసియేషన్ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ పేరుతో ఒక ప్రకటన వచ్చింది. ఏప్రిల్ 7వ తేదీ నుంచి వైద్య ఆరోగ్యశ్రీని మేము బంద్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కనీసం 1,500 కోట్ల రూపాయలు విడుదల చేయాలి. తదుపరి రావాల్సినటువంటి డబ్బు ఎప్పుడు రిలీజ్ చేస్తారో చెప్పాలి. అలా లేకపోతే ఇదే ఫైనల్ అల్టిమేటం. ఇప్పటికే చాలాసార్లు చెప్పి ఉన్నాం. సో ఏప్రిల్ 7వ తేదీ నుంచి ప్రభుత్వం స్పందించకపోతే ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఆరోగ్యశ్రీని మేము అమలు చేయడం లేదు అని ఈ మేరకు నోటీస్ కూడా ఇచ్చారట సర్కారుకి. ఏప్రిల్ 7 వరకు డెడ్లైన్. మరి ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుందో, వాళ్ళు ఏదో మరి ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తున్నట్లున్నారు. మొదలు ఏదో కొత్త మోడల్ తీసుకొని వచ్చారు కదా. సో మొత్తానికి వైద్య ఆరోగ్యశ్రీ వల్ల లక్షల మంది, కోట్ల మంది బాగుపడినారు, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నారు. ఇప్పుడు ఇదేదో మరి ఏం జరగబోతుందో ఆరోగ్యశ్రీ చుట్టూ తెలియడం లేదు. కానీ ప్రభుత్వం ఓవరాల్గా దాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారో కూడా తెలియడం లేదు. కానీ చూడాలి, ఈ 7వ తేదీలోపు వీళ్ళు స్పందిస్తారా, ఆరోగ్యశ్రీ కంటిన్యూ అవుతుందా, వీళ్ళు నిజంగానే బంద్ చేసేస్తారా, ప్రభుత్వం దీని కొనసాగింపు కోసం అంటే ఏం చేయబోతుంది, డబ్బులు రిలీజ్ చేస్తుందా, చూద్దాం.